బి ఆర్ ఎస్ పార్టీ తరపున ఇంటింటి ప్రచార భాగంలో చేగుంట మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు శ్రీనివాస్, చేగుంట పట్టణ అధ్యక్షులు ఎర్ర యాదగిరి, టెలికాం బోర్డు మెంబర్ సోమ సత్యనారాయణ పలువురు పాల్గొన్నారు. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో ముందుగా మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు.
సిద్ధ్యర్థే అద్య బృహస్పతివాసరయుక్తాయాం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే అద్య నవమ్యాం దశమ్యాం తిథౌ వాసరः బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్యస్మిన్.
కారు గుర్తుకే. ఏ గుర్తు మనది. వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, వెంకటరామరెడ్డి గారి నాయకత్వం, ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే.
ఈరోజు మన మెదక్ పార్లమెంటు సెగ్మెంట్లో మన వెంకటరామరెడ్డి గారి ఈ మాంకాలమ్మ దగ్గర మన చేగుంట మండల కార్యకర్తలు మరియు సోదరమణులు అందరూ కలిసి ఇక్కడ పూజ నిర్వహించినాము. వాళ్ళ వియ్యంకుడు వెంకటరామరెడ్డి సార్ కూడా వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారికి మంచి మెజారిటీతోటి గెలవాలని చెప్పి పూజలు చేయించి ఇక్కడ చేశాము. మన వెంకటరామరెడ్డి చాలా మంచి సౌమ్యుడు. ఇంతకుముందు కలెక్టర్గా చేసినాడు, అదేవిధంగా ఎమ్మెల్సీ చేసిండు. ప్రతి ఈ రెండు మూడు డిస్టిక్లో అందరికీ సుపరిచితుడు. ప్రతి ఒక్కరికి సాయం అనే గుణమే తెలుసు. ఇక్కడ నిలబడ్డ ప్రత్యర్థులు మాత్రం అందరూ ఏదో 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 చెప్పుకుంటా వాళ్ళు చేస్తున్నారు. మన నీలం మధు అనే క్యాండిడేట్ మనకు అసలు ఇదివరకు ఎవరు కూడా తెలియదు. అదేవిధంగా రఘునందనరావు ఇంతకుముందు ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలే, ఇక్కడ అభివృద్ధి కూడా నోచుకోలే. మన వెంకటరామరెడ్డి సారు మంచి మెజార్టీతో గెలిస్తే మన ఇక్కడ మెదక్ ప్రాంతంతో సహా ఇక మెదక్ సెగ్మెంట్ కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఆయన అన్ని ఇప్పుడు కాళేశ్వరం కానీ అన్ని విషయాల్లో కానీ ఆయనకు ఒక పరిజ్ఞానం ఉంది. మనకు ముందుకు పోయి మంచి డెవలప్మెంట్ కావాలంటే మంచి అత్యధిక మెజార్టీతోటి ఖచ్చితంగా వెంకటరామరెడ్డి గెలిపించి మన ఈ ప్రాంతాన్ని మంచిగా డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి, ఇంతకుముందు దుబ్బాక 59,000 మెజార్టీ ఇచ్చినాము, ఇప్పుడు 54,000 మెజార్టీ ఇచ్చినాము. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి మన దుబ్బాకను కూడా మంచిగా డెవలప్మెంట్ చేసుకోవాలని కార్యకర్తలు అందరం కలిసి మా యొక్క మనవి.
జై తెలంగాణ. వెంకటరామరెడ్డి గారి నాయకత్వం.